హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోజ్ రోహిణితో మనం కూడా బెస్ట్ కపుల్ కాంపిటీషన్ పోటీల్లో పాల్గొందాం, మనం పార్టిసిపేట్ చేస్తే ఖచ్చితంగా మనం గెలుస్తామని రోహిణికి ఆశ చూపిస్తూ ఉంటాడు మనోజ్. మనం నిజంగా గెలుస్తామంటావా అని చెప్పి రోహిణి డౌట్ పడుతున్నా గ్యారంటీగా మనం గెలుస్తాం రోహిణి అని ధైర్యం చెప్పి ఫామ్ని ఫిల్ చేస్తాడు మనోజ్. ఇది ఇలా ఉండగా రవి, శృతి బాలు, మీనా దగ్గరికి వస్తారు. వచ్చి, బాలు మీరు కూడా ఈ ఫామ్ని ఫిల్ చేయొచ్చు కదా అని అంటుంది శృతి. లేదు శృతి, మా ఆయనకి నాకు ఇలాంటివంటే ఇష్టం ఉండదు, అయినా మేము ఎప్పుడూ ఒకరి మెప్పు కోరాలి అని అనుకోలేదు అని అంటారు. లేదు, మీరు ఎన్నైనా చెప్పండి, అక్కడికి మీరు వెళ్తే మీరే పర్ఫెక్ట్ అని నాకు అనిపిస్తుంది, కానీ ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దు సరేనా అని అంటుంది శృతి. ఏమో పార్లరమ్మా, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటాడు బాలు. అన్నయ్య, కొన్ని కొన్నిసార్లు మీరంటే ఏంటో ఇంట్లో వాళ్ళకి తెలియాలి అంటే ఇలాంటి పోటీల్లో పాల్గొనాలన్నయ్యా, నువ్వేం కంగారు పడొద్దు, నా మాట విను అని అంటాడు రవి. సరే మీరు చెప్తున్నారు కాబట్టి ఒప్పుకుంటానులే అని ఇంకా బాలు మీనా నేమ్ కూడా ఆ అప్లికేషన్ ఫామ్లో ఫిల్ చేస్తారు రవి అండ్ శృతి. అవును శృతి, మరి మీరు అని అడుగుతుంది మీనా. మేము ఎప్పుడో ఫిల్ చేశాం, కానీ మేము ఫన్ కోసం చేశాం అని అంటుంది శృతి. సరే అవును, నేను నాలుగు అప్లికేషన్ తీసుకొచ్చాను, మన దగ్గర రెండే ఉన్నాయి, మరి మిగతా రెండు అని అడుగుతారు. ఇంకేముందిరా, ఒకటేమో ఆ లక్షలు మింగినవాడు మింగేసుంటాడు, ఇంకొకటి అమ్మవతి తీసుకునుంటుంది అని అంటాడు బాలు. నిజమే, అమ్మకసలే కాస్త డబ్బులంటే ఇష్టం కదా అని అంటాడు రవి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ రోహిణి కపుల్ కాంపిటీషన్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. మనోజ్ రోహిణి దగ్గరికి వచ్చి, ఇదిగో రోహిణి, నీకొకటి చెప్తాను, నువ్వు నా మాట వినాలి. మనం the best couple కాంపిటీషన్కి వెళ్తున్నట్టు ఇంట్లో వాళ్ళకి చెప్పుకు, ఎందుకంటే వాళ్ళు కుళ్ళుకొంచేస్తారు, అర్థమైందా అని అంటారు. సరే ఏమో కొంచెం ఓవర్గా లేదు అని అంటారు. లక్ష రూపాయలు రావడం అంటే మాటలా, అందుకే మనపై ఎవరి దిష్టి పడకూడదు, రా రా వెళ్దాం వెళ్దాం అని చెప్పి ఇంకా కిందకి వస్తూ ఉంటే అప్పుడే ప్రభావతి కూడా రెడీ అవుతూ ఉంటుంది. మనోజ్, ఏంటి అత్తయ్య గారు కూడా ఇలా కూడా రెడీ అయ్యారు, ఒకవేళ అత్తయ్య గారు కూడా అని అంటారు. ఏమో కనుక్కుందాం. అమ్మా ఏంటి మార్నింగే ఇంత బాగా రెడీ అవుతున్నావు అని అడుగుతాడు మనోజ్. వీడికి చెప్తే ఆ లక్ష రూపాయలు కూడా నాకు మిగలనివ్వడు, వీడే తినేస్తాడు, చెప్పకూడదు అని మనసులో అనుకుంటూ, ఏం లేదు నాన్న మనోజ్, నేను గుడికి వెళ్తున్నాను రా అని అంటారు. ఓ గుడికి వెళ్తున్నావా, సరే అమ్మా అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా బయలుదేరుతారు మనోజ్ అండ్ రోహిణి. ఇటువైపు ప్రభావతి కూడా ఏవండి త్వరగా రండి అని చెప్పి పిలుస్తుంది సత్యంని. అబ్బా వస్తున్నాను, ఏంటి చిన్నపిల్లల్లా ఈ హడావిడి, నాకు ఇష్టం లేదని చెప్పాను కదా అని అంటారు. ఏవండి ఇష్టం లేదని అనకండి, ఈ వయసులో మీ పెన్షన్తో లక్ష రూపాయలు అవ్వాలంటే మాటలా? అదే గంట సేపు వాళ్ళు చెప్పినట్టు చేశామనుకో లక్ష రూపాయలు ఇచ్చేస్తారు చాలు కదా అని చెప్పి ఇంకా అలా ప్రభావతి సత్యం కూడా బయలుదేరుతారు షోకి. అండ్ ఇటువైపేమో రవి, శృతి, బాలు, మీనాలు కూడా అదే కాంపిటీషన్కి స్టార్ట్ అవుతారు. ఇది ఇలా ఉండగా Manoj, Rohini the best couple competition ఈవెంట్కి రీచ్ అవుతారు. దాని తర్వాత ప్రభావతి అండ్ సత్యం వస్తారు. వాళ్ళతో పాటే కామాక్షి, కామాక్షి వాళ్ళ హస్బెండ్ రంగారావుని చూపిస్తారు. కామాక్షి నువ్వు కూడా వచ్చావా అని అడుగుతారు. మరే వదినా, ఎవరికైనా డబ్బులంటే చేదు కాదు కదా, ఇంట్లోనే కూర్చుంటున్నాను, అదేదో ఇలాంటి వాటికి సరదాగా వస్తే బాగుంటుందని నేనే మా ఆయన్ని ఒప్పించాను అని అంటుంది కామాక్షి. అబ్బో నాకు పోటీ చూసారా ఎంతగా ఉందో, కామాక్షి ఇప్పుడు డబ్బులు తీసుకుంటుందేమో అని ప్రభావతి భయపడుతూ ఉంటుంది. ఏంటి వదినా నేను వచ్చినందుకు భయం వేస్తుందా అని అడుగుతారు. లేదు లేదు అలాంటిదేమీ లేదు అని చెప్పి ఇంకా అలా కవర్ చేసుకుంటుంది ప్రభావతి. సత్యం ప్రభావతితో, చూడు ప్రభా, మన ముందెవరు వచ్చారు, మన తర్వాత ఎవరు వచ్చారు, మనతో పాటు ఎవరొచ్చారని కాదు, పోటీలో గెలవాలి అంటే మన మీద మనకి నమ్మకం ఉండాలి. నీకు నేను, నాకు నువ్వు బాగా తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉంటే ఖచ్చితంగా మనం గెలుస్తాం, లేదు అంటే ఓడిపోతాం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో అని అంటారు. అబ్బో మీరెందుకు చెప్పరు, మీరు చాలా విషయాలే చెప్తారు, నేను కదా సఫర్ అయ్యేది అని మనసులో అనుకుంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా కపుల్ కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా హోస్ట్ అయితే వచ్చి the best couple competition two thousand twenty ఫైవ్కి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ఇక్కడ చాలామంది చూడముచ్చటైన జంట ఉన్నారు కాబట్టి మనం ఆలస్యం చేయకుండా ఈ ఈవెంట్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామని ఫస్ట్ రౌండ్ని చెప్తారు. ఫస్ట్ భార్యల గురించి మాట్లాడదాం. అసలు భార్య అంటే ఎవరో అందరూ చెప్పండి అని ఒక్కొక్కరికి చెప్పమంటారు. ఇంకా వెంటనే అలా భార్య అంటే వెంటనే మనోజ్ మైక్ తీసుకొని, భార్య అంటే ఏముంది, వాళ్ళకి జాబ్ ఉంటే జాబ్ చేస్తారు, లేకపోతే ఇంట్లో కూర్చొని అంట్లు తోముకుంటూ బట్టలు ఉతుక్కుంటూ ఉంటారు. భార్య అంటే భర్తకి సేవ చేసే ఒక మనిషి అంతే అని అంటాడు మనోజ్. ఇంక తర్వాత ఏమో బాలుకిస్తారు. భార్య అంటే నా దృష్టిలో ఒక సేవకురాలో లేకపోతే ఒక దాసో కాదు. భార్యాభర్తలు అంటే ఇద్దరు ఒకటే, వేరు వేరు కాదు. నేను తనకి ఎంత గొప్పో తను కూడా నాకు అంతే గొప్ప. నేను మీనా ఎప్పుడూ ఒక్కొక్క రూపాయి కూడపెట్టుకుంటూ వచ్చాం. ఒక్కరోజు కూడా మా మధ్యలో ఎలాంటి పొరపాట్లు కానీ ఎలాంటి వే విభేదాలు కానీ రాలేదు అని పాపం బాగా చెప్తాడనమాట బాలు. బాలు మాటలకు అందరూ క్లాప్స్ కొడతారు. ఓకే ఓకే ఓకే, ఇప్పుడు మనం రౌండ్ వన్ని స్టార్ట్ చేద్దాం. ఇంకా ఒక్కొక్కరిని పిలిచి ఒక్కొక్క టాలెంట్ అయితే చూపించమంటారు. అప్పుడే ప్రభావతి తనకి భరతనాట్యం వచ్చు కాబట్టి తనకి వచ్చిన భరతనాట్యం డ్యాన్స్ని స్టేజ్పై అందరికీ చూపిస్తుంది ప్రభావతి. ఇంక ప్రభావతి వేసిన భరతనాట్యానికి అందరూ హ్యాపీగా క్లాప్స్ కొడతారు. దాని తర్వాత మీనాని రమ్మంటారు. ఇంకా మీనాకి కళ్ళగంతలు కట్టి, చూడండి ఇప్పుడు మీ ముందు కొన్ని పర్ల్స్ ఉన్నాయి, వాటితో మీరు మీ భర్త పేరుని తర్వాత ఆయనకి ఇష్టమైన వంటని ఐదు నిమిషాల్లో చేసి చూపించాలి అని అంటారు. ఇంకా వెంటనే ఒక్కసారిగా మీనా కళ్ళగంతలు కట్టుకొని పాపం అలా వాళ్ళు చెప్పిన టాస్క్నైతే ఫినిష్ చేస్తుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాస్క్నైతే ఇస్తారు. లాస్ట్కి బాలుని మీనా అయితే ఇంకా ఇద్దరికి కలిపి ఒక టాస్క్ పెడతారు. మీనా బాలు ఎత్తుకుని ఉంటే ఇంకొక రోజ్ ఫ్లవర్ని తీసుకురావాలి. ఆ టాస్క్లో కూడా బాలు మీనాలే విన్ అవుతారు. సో అలా ఫైనల్ అవుట్ చేసిన తర్వాత బాలు, మీనా, మనోజ్ అండ్ రోహిణి, రవి, శృతి వీళ్ళ ముగ్గురు మాత్రమే కాంపిటీషన్లో ఫైనలిస్ట్ అవుతారు. ఇంకా అలా అందరూ ఫైనలిస్టులు ఎవరైనా చూస్తూ ఉండే ఎవరు విన్ అవుతారా అని చెప్పి ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. అదే టైంకి ఇంకా ఈవెంట్ మేనేజర్ అయితే మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న the best couple కాంపిటీషన్కి విన్నర్ అయిన వారు ఎవరో కాదు, the best couple of two thousand twenty five is Balu and Meena అని అంటారు. ఒక్కసారిగా బాలు మీనా ఇద్దరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా బాలు అయితే మీనాని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటే అందరూ చూసి హ్యాపీగా క్లాప్స్ కొడతారు. అదంతా చూస్తూ ప్రభావతి ఏంటి వీడు గెలిచాడు అని చెప్పి అలా కోపంగా చూస్తూ ఉంటుంది. సత్యం మాత్రం క్లాప్స్ కొడుతూ, ప్రభా చూసావా, నువ్వేమో మా బాలు మీనా ఆదర్శ జంట కానే కాదు అన్నావు, కానీ ఇప్పుడు వాళ్ళు ఆదర్శ జంటగా నిలిచారు, గెలిచారు. ఇప్పుడైనా అర్థమైందా వాళ్ళు ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళు అని అంటారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సత్యం అయితే హ్యాపీగా ఉంటే కామాక్షి కూడా, ఇదిగో బాలు మీనా మీ ఇద్దరికీ కంగ్రాచులేషన్స్ అని చెప్పి ఇద్దరికీ కంగ్రాట్స్ చెప్తారు. మనోజ్ అండ్ రోహిణి మాత్రం చాలా అంటే చాలా కోపంగా ఫేస్ అంతా ఇంకా చాలా మాడ పెట్టుకుంటారు. ఏంటి నువ్వు విన్ అవుతానన్నావు ఇదేనా అని అంటుంది రోహిణి. ఏంటి రోహిణి ఇందులో నా తప్పేనా, నీ తప్పు కూడా ఉంది కదా అని అంటాడు. నేనేం చేశాను, ఆన్సర్లు నువ్వు కరెక్ట్గా చెప్పలేదు కదా మనోజ్ అని అంటారు. నువ్వెలా ఉంటావో నాకెలా తెలుసు, అయినా నా గురించి తెలుసుకోకపోవడం నీ తప్పు, నీ గురించి నేను తెలుసుకుంటానో లేదో నా గురించి నువ్వు తెలుసుకోవాలి కదా అని చెప్పి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే కామాక్షి అక్కడికి వెళ్ళి, ఏంటి కొట్టుకుంటున్నారా, రెండు కర్రలు తీసుకురమ్మంటారా అని అడుగుతారు. పో అత్త అని మనోజ్ అక్కడి నుండి స్పీడ్గా వెళ్ళిపోతాడు. ఇంకా రోహిణి కూడా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇది సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం, వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వండి, మనోజ్ గారి గురించి తెలిసిందేగా, ఎప్పుడూ అంతే, చిన్నప్పటి నుండి వాడు ఏదైనా ఆటల్లో ఓడిపోయాడనుకో వెళ్తాడు, మొహం అంతా మార్చుకుంటాడు, తలుపేసుకుంటాడు, ఒక గంట తర్వాత ఆకలేస్తే వస్తాడు, అచ్చం ప్రభావతి వదినలాగా అని అంటుంది కామాక్షి. కామాక్షి అని అంటుంది ప్రభావతి. సరే సరే ఇప్పుడు ఏది డబ్బులెక్కడా అని అడుగుతారు. మేడం ముందు వీళ్ళు ఫొటోస్ దిగాలి, చెక్ని తీసుకురండి అని చెప్పి ఒక పెద్ద చెక్ అయితే ఇస్తారు బాలు అండ్ మీనాకి. ఇంకా వాళ్ళ కోసం డప్పుల మేళాలు కూడా రెడీ చేయిస్తారు. సో డప్పుల మేళాలు కూడా వస్తాయి. అలా బాలు మీనా డప్పుల మేళాలతో వాళ్ళ ఇంటి దగ్గరికి ఆ వన్ ల్యాక్ చెక్ తీసుకొని హ్యాపీగా వస్తారు. ప్రభావతి మాత్రం సైలెంట్గా ఉంటుంది. ఇంకా అలా ప్రభావతి చూస్తూ ఉంటే రవి శృతి కూడా వాళ్ళతో పాటు కలిసి హ్యాపీగా డ్యాన్స్ వేస్తారు. ఇంకా అందరూ డ్యాన్స్ వేసి హ్యాపీగా ఎంజాయ్ చేసి ఆ చెక్ని లోపలికి తీసుకువెళ్ళిపోతారు. మనోజ్ మాత్రం ఇంకా డోర్ క్లోజ్ చేసుకొని అప్పటికి కూడా బయటికి రాడు. వీళ్ళిద్దరూ కాంపిటీషన్లో విన్ అయ్యారని తెలుసుకొని రాజేష్, సుమతి అందరూ హ్యాపీగా వస్తారు. వచ్చి కంగ్రాచులేషన్స్ అక్క బావా అని అంటుంది. Thank you చిన్నగంప అని అంటాడు బాలు. రాజేష్, రేయ్ నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందిరా, నాకు తెలుసురా మీ ఇద్దరు ఆదర్శ జంటని అని అంటారు. ఏదో మీ అభిమానం అని అంటాడు బాలు. అవును, ఇంతకీ ఈ అమౌంట్ని ఏం చేయాలనుకుంటున్నావు శృతి, ఏం చేయాలనుకుంటున్నావు మీనా అని అడుగుతుంది శృతి. ఇంకా బాలు చూస్తూ ఉంటే శృతి అడిగిన క్వశ్చన్కి మీనా పాపం బాలు వైపు చూస్తుంది. ఇందులో నాదేముంది, ఆయన ఏం చెప్తే అదే చేస్తాను అని అంటుంది మీనా. మీనా, ఎప్పుడూ నా గురించే కాదు నీ గురించి కూడా ఆలోచించుకో, నువ్వేం చెప్తే నేను అది చేస్తాను అని అంటాడు బాలు. పర్లేదండి, మీరేం చెప్తే నేను అదండి. ఏ ఆపండి, ఇద్దరి ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నాను, ఇద్దరు కలిసి లక్ష రూపాయలు తీసుకున్నారు కదా ఇంకేంటి అని అంటుంది ప్రభావతి. ఏంటో ఆంటీ బాగా హర్ట్ అయినట్టున్నారు. ఆంటీ ఈ వన్ ల్యాక్ మీకొస్తే బాగుండనుకున్నారా అని అంటారు. అబ్బే నేను ఈ లక్ష రూపాయల కోసం రాలేదమ్మా, ఏదో సరదాగా గడపడానికి వచ్చాను అంతే అని కవర్ చేస్తుంది ప్రభావతి. ఓ అవునా, సరే సరే, మీ ఇద్దరు కలిసి ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుంటారో ఏం చేసుకుంటారో ముందు ప్లాన్ ఏంటో చెప్పండి అని అంటుంది శృతి బాలు మీనాతో. అప్పుడే ఇంక బాలు, డబ్బుడమ్మా నా కోసం మీనా ఎంతో చేసింది, కానీ నేనే మీనా కోసం ఏమీ చేయలేకపోయాను. మీనాకి ఒక స్కూటీ కొనిచ్చాను. తను ఎండనక వాననక చెల్లనక ఎప్పుడైనా పొద్దున లేస్తే పొద్దున్న, రాత్రి అయితే రాత్రి ఆర్డర్లు ఇస్తూనే ఉంది. తను కష్టపడుతూనే ఉంది. ఒక భార్యని ఇంట్లో కూర్చోపెట్టి కష్టపడకుండా చేసి నేను కష్టపడాలనుకున్నాను, కానీ నాకు తను సహాయం చేస్తూ తను కూడా తన కాళ్ళ కష్టంపై బ్రతుకుతుంది నా బంగారు మీనా. కాబట్టి నా మీనా కోసం నేను ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను. కాబట్టి తన కోసం నేను ఒక పూల షాప్ని పెట్టాలనుకుంటున్నాను అని అంటాడు బాలు.
అందుకే రే రాజేష్, ఒక మంచి షాప్ చూసి పెట్టరా, ఆ షాప్ని రెంట్కి తీసుకొని మీనాకి ఒక పూల షాప్ పెట్టిస్తాను అని అంటారు. ఇంకా వెంటనే ప్రభావతి సత్యంని పక్కకు పిలుచుకొని వెళ్తుంది. ఏవండి ఏవండి విన్నారా, ఆ పూలు అమ్ముకునేదానికి షాప్ పెట్టిస్తాడంట అని అంటుంది. అవును, వాళ్ళు సంపాదించిన డబ్బు వాళ్ళు ఏం చేసుకుంటారో నీకెందుకు అని అంటారు. అది కాదండి, ఇప్పుడు మనకి ఇంటిపై అప్పు ఉంది కదా, అది ఒక ఐదు లక్షలు కడితే తీరిపోతుంది కదా, ఆ లక్ష ఏదో మన ఇంటి అప్పు కట్టమన్నామనుకో మన ఇంటి అప్పు తీరుతుంది కదా అని అంటుంది. ప్రభావతి, నువ్వు మనిషిలా మాట్లాడుతున్నావా నీలా మాట్లాడుతున్నావా నాకు అర్థం కావటం లేదు. అయినా వాళ్ళని అప్పు తీర్చమంటున్నావా? ఈ ఇంటిపై నీ కోడలి కోసం నువ్వు చేసిన అప్పుని బాలు మీనా తీర్చమంటున్నావా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏమన్నానని అలా అంటారు? వాళ్ళ డబ్బులు ఇంట్లో డబ్బులు కాదా అని అంటారు. ఏ, నీ పెద్ద కొడుకు విషయంలో నువ్వు ఇలా ఆలోచించచ్చుగా. ఆ లక్షలు మింగిన వాడికి ఇంకా లక్షలు కట్టబెడుతూ వాడికి మాత్రం ఎక్కలేని గారాబం చేస్తావు. కష్టపడి పేరు తెచ్చుకొని వాళ్ళ డబ్బులు వాళ్ళు సంపాదించుకుంటే ఈ ఇంటి కోసం వాళ్ళ డబ్బులు ఖర్చు చేయమంటావా? వాళ్ళేదో ఇల్లు కట్టుకోవడానికి హుండీలో దాచిపెట్టుకుంటున్నారు, ఒక్కొక్క మెట్టు ఎదుగుతున్నారు. ఇప్పుడు పూల షాప్ ద్వారా వాళ్ళకి లాభాలు రెట్టింపుగా వస్తే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించాల్సింది పోయి ఈ ఇంటి అప్పుని వాళ్ళని తీర్చమంటావా? చూడు ప్రభావతి, ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ ఇల్లు ఎప్పుడూ నీది నీది అంటావు కదా, నీ ఇంటి కట్నం అంటావు కదా, మీ నాన్నగారు నీకు రాసిచ్చింది అంటావు కదా, కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు డ్యాన్స్ క్లాస్తో సంపాదించిన డబ్బులతో ఈ ఇంటి అప్పు తీర్చుకో, లేకపోతే లేదు, నేను మాత్రం చిల్లి గవ్వ కూడా ఇవ్వను అని సత్యం అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదేంటి, నేనేదో మన మంచి కోసం మాట్లాడితే ఈయన అలా అంటున్నారు? అమ్మో, ఇదేంటి నా నెత్తి మీదకి వచ్చింది, ఇలా అంటారని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు నేను ఈ ఇంటి అప్పు తీర్చాలా, కష్టం కదా అని ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. ఇంకా అలా బాలు మీనా అయితే ఒక కొత్త పూల షాప్ని పెట్టుకుంటారు. ఆ పూల షాప్ని రిబ్బన్ కట్ చేపిస్తాడనమాట బాలు సత్యం చేత. సో అలా సత్యం హ్యాపీగా షాప్కి రిబ్బన్ కటింగ్ చేసిన తర్వాత మీనాకి లాభాలు వస్తాయి. తనకి బిజినెస్ ఎలా చేయాలో బాగా తెలుసు కాబట్టి, ఎవరికి ఎంత అమ్మాలో కూడా తెలుసు కాబట్టి ప్రశాంతంగా హ్యాపీగా పూల వ్యాపారాన్ని సాగిస్తుంది మీనా. అలా బాలు రెండో కారుతో మీనా షాప్తో కొంచెం కొంచెం డబ్బులు పోగేసుకుంటూ నెలకి యాభై వేలు సంపాదిస్తూ ఉంటారు. అలా వాళ్ళ ఖర్చులు పోను అవన్నీ తీసేగా ఇంకా వాళ్ళ ఇంటికి బేస్మెంట్ వేసుకోవాలని డిసైడ్ అవుతారు బాలు అండ్ మీనా. మీనా, నేను కాంట్రాక్టర్తో మాట్లాడాను, ఆయన వచ్చి ఇవాళ మనకి పిల్లర్స్కి పైన బేస్మెంట్ వేస్తాను అంటున్నాడు, కాస్త నేను చూసుకోవాలి, నువ్వు మాత్రం షాప్ క్లోజ్ చేయకని చెప్పి హ్యాపీగా వాళ్ళ ఇంటి పనులు స్టార్ట్ చేస్తుంటే అదంతా చూసి మనోజ్ అండ్ రోహిణి చాలా జెలస్గా ఫీల్ అవుతారు.
ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.